ఇంకా ఏదన్నా అడిషనల్గా ఇక్కడ కానీ మీరు ఈ రెండు మోటార్ కాకుండా మళ్ళీ ఇక్కడ వాటర్ కానీ టూ హండ్రెడ్లో ఉంటే అది కూడా మీరు పంపు పంప్ చేశారనుకో, పంప్ చేస్తే రేపు నుంచి ఇవాళ నైట్ చేస్తే రేపు రెండు పూటలు ఇవ్వగలుగుతారా? ఒక పూట ఇక్కడ ఆ పేటకి ఎక్కడైతే వెళ్ళట్లేదో వాళ్ళకి ట్యాంకర్ ద్వారా పంపించి మిగతా వాళ్ళకైతే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. అలా చెప్పండి. మీరు రేపు నుంచి అంటే రేపు కానీ ఇక్కడ మనం నైట్ కూడా తోడితే రేపు ఎల్లుండి సాయం రెండు పూటలు ఇవ్వండి. ఎల్లుండి నుంచి ఒక పూటే ఫుల్గా ఇచ్చేయండి. ఒక పూటే ఫుల్గా ఇచ్చేస్తే లాస్ట్ వరకు వెళ్ళిపోద్ది.
ఎలా సరిపోతుంది? రెండు రోజులు వెళ్ళగలదు.
వెళ్ళిపోయారు మీరు
అక్కడి నుంచి రోజు వస్తే ఇస్తారు. అక్కడి నుంచి రోజు వస్తే ఇవ్వగలరు మీరు.
నిన్న
నీరున్న కాడికి
అది అంతే అంతే.
లేపు అది అది
ఇప్పుడు మెల్లిగా వీడియో తీయమ్మా, అంతే వాటర్ ఉందండి.
అక్కడ.
తీసావు వీడియో. ఇప్పుడు నేను మళ్ళీ ఈ గారిని అది తీసుకుని ఇదిగో చెరువులో మొత్తం ఇంతే ఉందన్నమాట. ఇప్పుడు దింపాను మనిషిని, ఇంత ఉంది వాటర్, ఇంతే ఉంది.
గరడు కూడా లేదనమాట.
మీ మీతో పాటు ఇప్పుడు మిగతా వాళ్ళకి దర్యాల వాళ్ళు కూడా మాకు ట్యాంకర్ పంపండి అంటే వైఎస్ఆర్ కాలనీ ఇప్పుడు మధ్య నుంచి వాళ్ళకి వెళ్తుంది ట్యాంకర్. మళ్ళీ ఇప్పుడు ఫరంపేట పంపాలి, ఫరంపేట పంపించి దరియాల తిప్పకి తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు ఏ గారిని ఎక్కించుకుని ఈ గారిని ఎక్కించుకుని మనం ఆంధ్రాకి వెళ్తున్నాం.
సార్ వచ్చారు ఇక్కడికి.
బాగా కంటిన్యూ తీసేస్తుండాలి. రెండు రోజులు, మూడు రోజులు మనుషులు ఎక్కువ చేసుకుని ఇక్కడ కంటిన్యూ చేస్తుండాలి. మీరు ఒక గంట తీసేది మీరు పైకి ఎత్తే మళ్ళీ ఇంకో గంట పోతుంది.
కంటిన్యూస్ పట్టుకొని మీకు పట్టుకున్నాను.
మీరు టూ హండ్రెడ్ అంటే ఉందన్న ఇక్కడ. ఎంత అడిగెత్తుందమ్మా? ఎంత అడుగుందా?
మన గారు అడిగమన్నారండి. నేను అడిగినారు ఇచ్చిన వదిలేసారు.
కింద వాళ్ళు గొడవ చేస్తున్నారన్నా మీ
ఇంకా రైతులు ఉన్నారు సార్ ఇంకా.
కాదు, తిన్న తాగడానికి నీళ్ళు లేదని అంటే రైతులకు ఎంత ఇది వెళ్ళినప్పుడు ఈ అడుగులు ఎత్తే ఎంత ఎంత పెరుగుతుంది, ఎన్ని తీసుకు కాలంలో పైన కట్టేశారు. అది రేపు పొద్దున్న ఎనిమిది తొమ్మిది గంటలకి డౌన్ అయిపోద్దని చెప్తున్నారు వాళ్ళ వంతు. ఇప్పుడు మే మేము తోడిదే మీ వెనకాల మా వెనకాల బూరు కూడా ఉంది కదండి, వాళ్ళకి వాళ్ళ ఇంజిన్ కూడా ఈ వచ్చిన నీళ్ళలోనే తోడుతున్నారు మా వాళ్ళు.
టూ హండ్రెడ్
మేము ఇప్పుడు కూడా ఫ్రీగా ఈ పక్క దరియాలతిప్ప ప్రజలు, అలాగే దరియాలతిప్ప పక్కన ఉన్న కాలనీస్ కానీ, ఇటు ఫరంపేట, న్యూ రాజీవ్ నగర్, అయ్యన్న నగర్, అలాగే వైఎస్ఆర్ కాలనీ ప్రజలందరికీ కూడా లాస్ట్ టూ డేస్ నుంచి మంచినీళ్ళు లేక చాలా ట్రబుల్ అవుతున్నారు.
ఎంత
ఎందుకంటే పత్తిగొందు కెనాల్ నుంచి పాండిచేరి ప్రభుత్వానికి ఇచ్చే వాటర్లో ఒక్క క్యూసిక్ వాటర్ కూడా ఇవ్వలేని పరిస్థితి అక్కడ ఉంది. అందుకని అది టోటల్గా అక్కడ అడ్వైస్ ఉంది. మేము ఇక్కడ పిల్లంక నుంచి తీసుకెళ్ళి చేయవలసిన పరిస్థితి. ఇక్కడ ఆంధ్ర రైతులు ఏంటంటే ఇంకా మాకు ఇంకొక వన్ వీక్ వరకు క్రాప్ కావాలని చెప్పేసి వారు అడుగుతున్నారు. వారు అడిగింది న్యాయమే, కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన వాటర్ లేదు. పొద్దుటి నుంచి కూడా నేను మన యానానికి సంబంధించిన ఈ గారితో కానీ ఏ గారితో కానీ నాకు ఉదయం నుంచి కూడా నిన్న నేను వచ్చి ఉన్నాను. ఉదయం నుంచి కూడా లేడీస్ ఏంటి గ్రామాల నుంచి వచ్చి మాకు తాగడానికి నీళ్ళు లేవంటే నిన్న నుంచి నిన్నైతే వైఎస్ఆర్ కాలనీకి పంపించున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాలనీ, అయ్యన్ నగరు, అలాగే ఫరంపేట పక్కనున్న ఐఏవై కాలనీకి మా ట్యా ఓల్డేజ్ హోమ్కి సంబంధించిన ట్యాంకర్ల ద్వారాగా ఇస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పుడే పొద్దుట మాట్లాడున్నాం. ఇప్పుడు కూడా అధికారులతో మాట్లాడితే ఇక్కడ పిల్లంక దగ్గర నుంచి కొంత లే పైకి లేపేలాగా వారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నా కానీ మెయిన్ కెనాల్లో కానీ పొద్దుటికి కానీ డౌన్ అయితే ఇప్పుడు నైట్కి మనం టూ టూ హండ్రెడ్ ఉన్నదాన్ని దాంతో మనం తోడగలుగుతాం. మళ్ళా పొద్దుటికి హండ్రెడ్ కానీ తోడ తోడగలిగితే మళ్ళీ డౌన్ అయితే కానీ చాలా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని ఇటు కాకినాడ కలెక్టర్కి మేము కాకినాడ కలెక్టర్ గారికి మేము తీసుకెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ తెలిసింది ఏంటంటే ఈ పిల్లంకి యువతల పక్కన ఉన్నది మనం కోనసీమ అంబేద్కర్ కోనసీమ కలెక్టర్ కూడా నేను ఈ విషయాన్ని ఇమీడియట్గా మనం ఇక్కడ ఉన్న మన పరిస్థితిని కూడా మనం తెలియజేసి ఒక వన్ వీక్ వరకు కొంచెం వాటర్ ఎక్కువ ఇచ్చి వన్ వీక్ అయిన తర్వాత రైతులకి ఇంకా అవసరం ఉండదు కాబట్టి మన ఫుల్ ప్లెడ్జ్డ్గా అలాగే దరియాలతిప్ప ట్యాంక్స్ కూడా ఎమర్జెన్సీ మీద ఎమర్జెన్సీ మీద ట్యాంక్స్ కూడా రెండు రెండు మూడు అడుగులు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్లీనింగ్ అవసరం కూడా ఉంది.
డీసెల్టింగ్ డీసెల్.
ఆ డీసిల్టింగ్ చేసుకుని మనం సమ్మర్ టైంకి మనం ఫుల్ ఫుల్గా ఈ నెలాఖరికి ఫుల్గా మనం వాటర్ పెట్టుకున్నట్టయితే, ఎందుకంటే ఈ సంవత్సరం ముందు సంవత్సరాల కంటే చాలా ఎక్కువ ఎండలు ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంది. ఎప్పుడైతే హీట్ ఎక్కువ ఉందో వాటర్ సప్లై కూడా ఎక్కువగా వాటర్ సప్లై ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకని అధికారులను కూడా రిక్వెస్ట్ చేసి ఇటు ఆంధ్ర అ- అధికారులు కానీ అలాగే యానానికి సంబంధించిన అధికారులు కూడా మెయిన్ మిగతా ఇష్యూస్ కంటే రేపటితోటి థర్టీ ఫస్ట్ మార్చ్కి అయిపోతుంది కాబట్టి ఎల్లుండి నుంచి దీని మీదే మనం మొత్తం ఎంటైర్ దీని మీదే దృష్టి పెట్టి మంచినీళ్ళ సమస్యని టో- టోటల్గా ఇటు ఆంధ్ర అధికారులతో కో- కోఆర్డినేట్ చేసుకుని ఇవాళ భాస్కర్ రాజు గారు కూడా ఇక్కడ ఈ రై- ఈ రైతులకి సంబంధించింది ఉన్నదాన్ని వారిని కూడా మనం రిక్వెస్ట్ చేయడానికి నేను యానం ఈ గారు ఏఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. అలాగే అధికారులతో కూడా పొద్దున్న ఫోన్లో మాట్లాడడం ఈ పొద్దుట ఇప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. రేపు దరియాలతిప్పా మా చెరువుల్లో ఎలా ఉన్నది పరిస్థితిని వారిని కూడా కంటితో చూడమని చెప్పేసి కోరడం జరిగింది. రైతులు కూడా ఆంధ్ర రైతులు కూడా కొంచెం అర్థం చేసుకుని తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాకు కొంచెం తాగడానికి నీళ్ళకి మీరు సహకరించమని చెప్పేసి ఆ, ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.